బుక్ ఎగ్జిబిషన్లో పాల్గొనడం కోసం విజయవాడకు వచ్చాను. అందువల్ల మన రాజకీయమైన అంశాలు ఇతరమైనవి ఎక్కువగా వీడియోలు చేయలేదు. రేపు తిరిగి వచ్చాక మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఈ ఈరోజు వరకు చూస్తే ఒక్క విషయం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆరు నెలలు కూడా కాకుండానే ఎన్డీఏ ప్రభుత్వం, మరి ముఖ్యంగా తెలుగుదేశం నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇన్ని కుదుపులు. ఒకటేమో అసలు చంద్రబాబు సరిగ్గా చేయటం లేదు, మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే, లేదా పవన్ పార్టీని బీజేపీ దువ్వితే, లేదా లోకేష్ను ఎదగనివ్వడం లేదు చంద్రబాబు, ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు వాళ్ళను బలపరిచే పత్రికల్లోనే ఎందుకు రాస్తున్నారు? వీటన్నిటి వెనుక ఉన్న పరమార్థం ఏంటి? పవన్, లోకేష్, జగన్ తప్ప చంద్రబాబు నాయుడు ఇంకా ఆటలో ప్లేయరే కానట్టు, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆయన ఏ స్థితిలో ఎంత శక్తితో ఉంటాడో కూడా తెలియదని మాట్లాడడం, ఇవన్నీ కూడా పాత్రికేయ పరంగా చూసినా రాజకీయంగా చూసినా అవసరమా? వచ్చినప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది వేరే ప్రశ్న. ఆ మాత్రం ఆలోచన చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఉండదని వీళ్ళు అనుకుంటున్నారా? లేక ఆ ప్రక్రియ ఆలస్యంగా నెమ్మదిగా జరుగుతుందని అసంతృప్తి వాళ్ళు ఇలా రాస్తున్నారా తెలియదు. కానీ దాన్ని తీవ్రంగా నేను ఈ మధ్య కూడా చెప్పాను, టార్గెట్ లోకేష్ అని. వాళ్ళు లోకేష్ను టార్గెట్ చేస్తున్నారు కాబట్టి మనం పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేయాలి, లేదా జగన్ను పవన్ లోకేష్ ఈక్వేషన్లో లోకేష్ బలహీనమైపోతాడని పదే పదే వీళ్ళు ఎందుకు చెప్తున్నారు? అవతలాలు చెప్తే వేరే విషయం. కాబట్టి అది అంతకంతకు పెరుగుతుంది. ఇక మంత్రులు ఇద్దరు బాగాలేరు, నాకు నోటీసులు అందాయని చంద్రబాబు నాయుడు చెప్పడం, హోంమంత్రి అందులో దళిత మహిళ ఆమె, ఆమె మీద పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి ఒకటి రెండు సార్లు వ్యాఖ్యలు చేయటం, ఇప్పటికి వచ్చేసరికి ఆమెనే స్వయంగా తన పిఏను తొలగించాల్సిన పరిస్థితి రావడం, ఆ సందర్భంగా అతను చేసిన పనులు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని చెప్పడం, ఇదంతా చూస్తే ఆల్ is not well అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా డబ్బులు తీసుకుంటున్నారు అనేక చోట్ల, అందరూ కాకపోయినా అనేక చోట్ల తీసుకుంటున్నారు, వసూళ్ళు చేసుకుంటున్నారు, వ్యాపారస్తులు హడలిపోతున్నారు, ఇలాంటి వార్తలు కూడా వాళ్ళు ఇస్తున్నారు. అంటే దీని అంతటిని బట్టి చూస్తే జనసేన సంగతి ఏమో నాకు తెలియదు, కానీ బీజేపీ మాత్రం భారీ ఎత్తున తెలుగుదేశం యొక్క ఉనికిని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తుంది. బీహార్లో నితీష్ కుమార్ను చేసినట్టు, యూపీలో మాయావతిని చేసినట్టు, గతంలో చంద్రబాబును కూడా చేసినట్టు మరొకసారి వాళ్ళ ప్రక్రియ కొనసాగుతుంది అనేది అయితే స్పష్టమవుతుంది. ఇందులో పవన్ కళ్యాణ్ రాజకీయంగా సనాతనం అది ఇది అంటున్నారు, మోదీని ప్రశంసిస్తున్నారు. ఇవన్నీ నిజంగా ఆయన వ్యూహాత్మకంగా చేస్తున్నారా? నిజంగా ఆయన వాళ్ళను అంతగా విశ్వసిస్తున్నారా? భవిష్యత్తులో చెప్పాలి. అదే నిజమైతే కనుక అప్పుడు ఆయన కూడా దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఏదైనా కానీ ఆరు నెలల తర్వాత చాలా ఉత్సాహంగా ఊపుగా ఉండాల్సింది పోయి సొంత శిబిరం నుంచి, సొంత మీడియా నుంచి ఇంత తీవ్రమైన అభిశంసనలు, లేకపోతే ఈయన ఇంతే ఇంకా బాగా అవుతుంది అన్న పద్ధతిలో శాపనార్థాలు రావటం మటుకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది వాంఛనీయమైనది కాదు. ఇంకా ఆర్థిక విధానాలు ఇట్లాంటి వాటిలో మళ్ళీ విజన్లు, రెండు వేల ఇరవై విజన్ తిరస్కరణ, రెండు వేల ఇరవై తొమ్మిది విజన్ తిరస్కరణ, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు విజన్, ఒక్కొక్క దానికి ఒక విజన్. ఇవి అనేక సార్లు తిరస్కరించబడినవే మళ్ళీ పనిచేస్తాయని చంద్రబాబు నాయుడు ఎలా నమ్ముతున్నారు? పైగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ మాటలకున్న విలువ, ఆకర్షణ ఇంకా ఉన్నాయని ఆయన భావిస్తున్నారా అంటే నిజంగా ఆశ్చర్యమే. అలాంటి పరిస్థితి అయితే లేదు, అంతవరకు స్పష్టంగా చెప్పొచ్చు. నిధులు రావట్లేదు, కేంద్రం ఇవ్వటం లేదు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, కానీ నేను మళ్ళీ మాట్లాడతాను.